మిత్రులారా, రాజీలేని నిబద్ధ విప్లవ సాహిత్యకారుడు తాడిగిరి పోతరాజు కథానిక గాజు కిటికీ గాజు కిటికీ కథానిక వినండి. మనిషి తప్పు ఎందుకు చేస్తాడు? అందున తెలిసి మరీ ఎందుకు చేస్తాడు? మార్గాంతరం ఉండకపోవచ్చు, బయటపడే ఉపాయం లేకపోవచ్చు, అందుకు సమయం మించిపోవచ్చు, ఏమైనా బలవత్తరమైన కారణమే ఉంటుంది. అంతేగాని స్వతహాగా మనిషి చెడ్డవాడని చెప్పడానికి మాత్రం వీలులేదు. పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశాను? ఆ చిలకపచ్చ రంగు కోక కట్టుకుని పోయింది, ముసుగేసుకొని. ముండమోసింది కాదు కదా కొంపదీసి? కాదులే, మొహాన ఇంత పెద్ద బొట్టుందిగా, ముత్తైదవ బొట్టు. అబ్బా, పొద్దు పొడిచిందో లేదో గుడగుడ అప్పుడే ఆకలి. రాత్రే కదా తిన్నది, మళ్ళీ ఆకలి. పాడు పొట్ట. చేతిలో డబ్బుంది లేనిది దీనికెందుకు? దీనికోసం ఎన్ని కట్టాలు? ఆకలి లేకపోతే ఏ పోలీసోడిని చూసి భయపడే పనే లేదు. తీసుకునే మామూళ్ళు తీసుకుంటూనే బెదిరిస్తారు, వాళ్ళ తాతగాడి సొమ్ము ఎగ్గొట్టినట్టు. అబ్బా ఆకలి. ఇప్పుడెలా? పాడు జన్మ. ఏ రోజుకా రోజు తిండి కక్కుర్తి. రోజు గడవడమే ఒక గండం. ఆడుంచినా బావుణ్ణు, యాలకింత పడేద్దురు. ఛీ, ఎదవ బతుకు. ఇక నుండైనా బాగా బతకాలి. ఈ రోజుతో ఈ పని మానుకోవాలి. ఏడుకొండలవాడా, అంతా నీ దయ. నీవు సల్లగా చూసి రెండో కంట పడకూడదు. సామి, నీ మేలు మరిసిపోను. ఈ ఒక్కసారి కాపాడు. మళ్ళీ ఈ పని చేస్తే ఒట్టు. ఇయాల సామి దయ కలిసి వస్తే కాపు సారాయి కాసుకుని బతకాలి, లేకపోతే ఏం బతుకు నీ అవ్వ. రెండు రోజులు ఏడ, రెండు రోజులు రెండు నెలలు ఆడ. పట్టుబడ్డ రోజున సున్నంలోకి ఎముకలు మిగలడంలే. కాపు సారాయికి ఏం గిరాకీ? దీని తల్లి సిగదరగా. రాములమ్మ ఆడది, కాపు సారాయి మీద ఏం సంపాదించింది? కాలు మీద కాలు వేసుకుని మగసిరిలా బేరం అమ్మింది. ఆ డాబాలు రెండు దాని మీద కట్టినయ్యేగా. రాత్రి మటుకు రాత్రి అరకాయ పోసింది, ఆరు రూపాయలు తీసుకుంది. అన్యాయంగా వచ్చిన సొమ్ము నిలవదంట.
నోటి కట్టం వచ్చిందల్లా వాగుతారు బుద్ధి తక్కువళ్ళు. న్యాయం అన్యాయం ఓడు చూస్తున్నాడు. పోలీసోడి కంటపడకుండా ఎన్నిసార్లు సైకిల్ ట్యూబుల్లో దానికి సారాయిదేలా. ఇప్పుడు ఒక సుక్క అప్పు పోయమంటే ససేమిరా పోయమంటుంది. న్యాయం అన్యాయం అంట. ఈ రోజు మన నక్షత్రం మంచిది కావాలి. ఒక పచ్చనోటు గిడితే దానికి ఎక్స్ పార్టీ. సరే, అవన్నీ దొరికినప్పుడు ముచ్చట్లు. ఆ దొరక ఆడకపోద్ది. రేపటి నుండి గల్లా పెట్టి ముందు కూర్చోవాలి. ఆ ఎన్నిసార్లు ఇట్టు అనుకోలా. అది నిజమే. దీని తల్లేసే కదరగా పాడుబుద్దు. దానికంటే కోతి నయం. ఒకప్పుడు కాకపోతే ఇంకొకప్పుడు ఒక చోట కాసుంటది. కానీ డబ్బు చేతికి చిక్కిందా ఒక పాట, సిక్కినాక కానీ ఇవాళ మాత్రం అట్టా కాదు. సరేలే, ముందైతే పని కానిద్దాం, తర్వాత వ్యాపారం సంగతి. అరెరే, సూతా సూతా పొద్దు రెండు బారెలెక్కింది. అబ్బా, ఒళ్ళు గొడ్డల మడిమతో నరికినట్టుంది. ఒక్క సుక్క పడితే ఒళ్ళు నొప్పులు సళ్ళొదులు. కానీ సుక్కకు డబ్బుంటే ఈ కట్టమెందుకు? అయినా సుక్కెందుకు? సుక్కపడితే పని సాగదు. ఆయాల కూడా ఇంతే, సుక్క మూలాన సిక్కిపోవాల్సి వచ్చింది. ఇప్పుడెటు స్టేషన్కా బస్టాండుకా? స్టేషన్ చాలా దూరం నడవాలి. ఇప్పుడే కాళ్ళు పీగుతున్నాయి. వాడు ఆ రిక్షాలో పోయేవాడు ఆయాల అన్యాయం చేశాడు. ఒకటి అరా కాదు, మూడు గొలుసులు, ఒకటి చంద్రహారం, రెండు నక్లీసులు. ఇంకేదైనా అమ్మ చూపితే ఎట్టలేదన్న ఆరు వందల బొలుకు మూడు కలిపి రెండు వందలు కొట్టేశాడు. చైనా యుద్ధం మూలంగా బంగారం కొన్నా అమ్మినా బేడీలు పడుతున్నాయంట. చైనా వాళ్ళు రాకముందు మాత్రం ఇచ్చి చచ్చిందేముంది, తలలు తీసి తలలు మార్చే రకం. వాడి గీత మంచిదే, వ్యాపారం బాగా కలిసి వచ్చింది. ఏయ్ కూలీ, వస్తావా? యాడా ఎవరు? బాబుగారు వస్తానండి. పెట్టే బెడ్డింగు బస్సు మీద ఏపీయమంటారా? బాగా బరువుంది, ఒక పావలా డబ్బులు ఇప్పించండి. బేడిస్తారా? నాయానికి రోజులు కావు. చిన్న కాగితం మీద సంతకం చేసేది వందలు రెండు వందలు లంచాలు నూకుతారు. పొద్దస్తమానం ఎముకలు ఇరగొట్టుకుంటున్న రూపాయి డబ్బులు ఇవ్వరు. మన పనే హాయి. గిట్టుబాటైతే మారాజులా తిరగొచ్చు. ఏయ్ కూలీ, సరే తీసుకో. అట్ట దిగిరా నాయాల, ఎవడవసరం? తేరగా పడి ఉన్నామా నీ సామాన్ల కోసం? అబ్బా, మెడలు ఇరిగిపోతున్నాయి పో. రోజూ మోసేవాళ్ళు ఎట్ట మోతారో గాని ఏం చేస్తారు పాపం. పావలా పావలా అంటే నాలుగు సింగిల్ టీలు, ఒక కట్ట హస్తం బీడీలు, ఇంకొక అణా కలిపితే ప్లేటు భోజనం. ఇంకా కానీ ఇప్పుడు మాత్రం ఒక బేడ పునుగులు, ఒక సింగిల్ టీ, ఒక అణా బీడీలు.
అంతలో బస్సుల చుట్టూ జనం పోగవరు. ఎనిమిది దాటితే గాని తోసుకోరు. అప్పుడు అప్పుడు పొయ్యొద్దాం. ఏం అయ్యగోరో, ఒక బేడ పునుగులిచ్చి ఒక సింగిల్ టీ కలుపు. టీ స్టాల్ పెద్దది చేశావే, బేరం బాగా గిట్టుబాటుగా ఉందా? ఏడ చూసినా అరవాళ్ళ హోటల్లే, బతక నేర్చినోళ్ళు. మనం ఇంకో దేశం పోయి బతకడమా? బతకలేం. అందుకనే దరిద్రం. ఈడ తాగడానికి గంజి లేకపోయినా ఏడ్నే పడి చత్తామంటారు. ఏమయ్యోయ్, టీ డబుల్ స్ట్రాంగ్. అరే ఛాన్స్ పోయింది. గుంటూరు బస్సు స్టాండింగ్లోకి వచ్చినట్టుంది. జనం ముసురుకుంటున్నారు. ఇప్పటిదాకా వీళ్ళందరూ ఏడన్నట్టు. అతను అతను లాల్చీ పక్క జేబులు బరువుగా ఉన్నాయి. పల్లెటూరు వాడేనా? అవును. ఏ కలప కొండానికో పొగనారు కొండానికో గుంటూరు ఎక్కుతున్నప్పుడే పని కనీయాలి. మనిషి లోనికెళ్ళాక అనుకుంటే లాభం లేదు. అతను ఒక చేత్తో కడ్డీ పట్టుకుని యాలాడబడతాడు. ముందు ఒక కాలు చెక్క మీద పెట్టి ఇటు వంగి రెండో కాలు తీసుకునేటప్పుడే పని అయిపోవాలి. ఇక అనుమానం ఎందుకు? లే ఏమయ్యో అయ్యరో, నీవు టీ తెచ్చేలోపు పొద్దుటాట ఒక సినిమా చూసి రావచ్చే. తొందరపడకూడదు. తొందరపడితే పని పాడైపోయిందే గ్యారంటీ. బస్సుల్లో జనాన్ని దిగనీ ముందు వాళ్ళు దిగేలోగా టీ దాగి అవతల పడదాం. అతనొక్కడేనా? ఇంకా ఇంకా అయ్యరో ఇదిగో గ్లాసు అణాతే. వెదవలారి పోనీ ఒక అణా అస్తం బీడులు జాక్ అర్జెంట్ అర్జెంటు. ఆ తోసుకోకండయ్యా, బోలెడంత ఖాళీ ఉంది. అరే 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 అతనెటు పోయాడు? కళ్ళల్లో కారం కొట్టాడే, తళుక్కును మెరిసి మాయమయ్యాడే. ఓ గోతాలు టాపు మీద ఏపిస్తున్నావు. సరేరా, ఎక్కండమ్మా, ముందు ఆడవాళ్ళు ఎక్కండి. ఆగండయ్యా, ముందు నిలబడ్డ వాళ్ళని ఎక్కనివ్వండి. అరేరే కడ్డీ పట్టుకున్నాడు. మనం కూడా ఇటు జేబు, పక్క జేబు కాదు, చెయ్యి మొద్దు చెయ్యి, ఎడం చేత్తో జేబు గట్టిగా పట్టుకుని ఎక్కుతున్నాడు. తప్పించుకున్నావు కదరా. కత్తెర తెచ్చుకోవాల్సింది. కత్తెరుంటే కత్తెరున్నా ఒంటిపాటును మనిషి నిలబడాలి. మంచి ఛాన్స్ పోయింది. పోయిందంటే మన తప్పేముంది? పల్లెటూరోడైతేనేం గుంటూరు బెజవాడలో జేబులు కొడతారని బాగా ఇనుంటాడు. ఎంత ఇంటే మాత్రం ఏ, ఒక చేత్తో ఈ కడ్డీ పట్టుకున్నట్టు ఆ చేత్తో అవతల వైపు కడ్డీ అందుకున్నట్టయితే వాలు జిక్కు. తప్పించుకున్నాడు. లేచి ఎవరు మొహం చూశాడో. అది కాదులే, మనకే ఈడ శకునం బాగాలే, అటు టేసిన కన్నా పోదాం. అబ్బా పాడు కంపు, రాత్రి తిన్నా కూడు బయటకు వత్తది. మాంచి సిమెంట్ రోడ్డు దిగి దగ్గర దోవని ఇటొత్తినే. ఈడ రోజూ ఉండేవాళ్ళు ఎట్టా బతుకుతున్నారు? వారి దేవుడా, గుడిసె మీద గుడిసె. వానాకాలం చూడాలి వీళ్ళ బాగోతం.
రొచ్చు గబ్బు ఆడ్నే కూసుంటారు, ఆడ్నే తింటారు. పందులు ఈగలు మనుషులకు తేడా లేదు. ఏ ఏడు గెత్తరొచ్చినా ఈ గుడిసెల్లోంచే మొదలు. పోయినేడు పోయినేడు మడిశానికి యాభై పీనుకలు వెళ్ళినాయి. అయినా గుడిసెలు వదిలిపోరే, యాడగిపోతారులే. వాళ్ళకేం ఇల్లా వాకిళ్ళా, రెక్కాడితే గాని డొక్కాడదు. తెల్లార గట్టలేసి ఇంత కాసుకు తాగి ఆ కుండ ఆ బొచ్చ ఆడ పారేసి పొట్ట చేత్తో పట్టుకుని కూలికి పోతారు. రాత్రికొచ్చి ఆ గుడిసెల్లో పడుంటారు. సావొచ్చేదాకా ఆ మురికిలోనే పడుంటారు. ఇస్త్రీ గుడ్డలేసుకునే పెద్ద మనుషులు ఎవరూ ఇటుకెళ్ళిరారు. తెల్ల టోపీలు పెట్టే మంత్రులు మీటింగులు పెట్టి మాట్లాడతారు. ఆ గుడిసెల్ని లేపాలని పోలీసుల్ని పంపి ఎటు చూసినా బుయ్యమని ఈగలు. ఎవడో పందికొక్కును చంపి ఏడే పడేశాడు. ఏ రిక్షా, కళ్ళు నెత్తి మీద పెట్టుకుని తొక్కుతున్నావా? సచ్చి చెడి రిక్షా దొక్కుతాడు నెత్తురు పడేట్టు. ఇద్దరు ముగ్గురిని ఎక్కించుకుంటాడు. ఏం లాభం? పొద్దున్నే ఓపెనింగు, సాయంత్రం క్లోజింగు. భూతద్దంలో చూసి మరీ ఐడియా చేస్తాడు. ఆ సొరతీగలకున్న గుడిసె అది అది సామ్రాజ్యానిది. అవును, ఇప్పుడు ఏడుందో. కప్పు బాగా లేచిపోయింది. మొత్తానికి మడిసి మంచిది. ఆ పనిలో ఉండాల్సింది కాదు. ఆ ఎవడు కోరుకున్నట్టు వాడు బతికితే ఇదంతా ఎందుకు? పాపం డబ్బులేని రోజు కూడా ఒంటి మీద చెయ్యినిచ్చేది. పోలీసులు పట్టుకెళ్లారని ఏడిసిందంట. సామి దయతో కాపు సారాయి బేరం గిడితే దాని చేతి మీదగానే అమ్మించాలి. అరే నీ యవ్వ, ఇటు దాకా రేకులు కొట్టారే స్టేషన్కి. ఆ గుంటూరు బందరు లైన్లో ఇటు జరిపినట్టుంది. టికెట్ తీసుకునే తెల్లకోటు మనిషి ఆడొకడు ఈడొకడు మెట్లకాడనే కూచున్నారు. లోపలికి పోవడం వీల్లేదు. చిక్కే వచ్చిందే. బుకింగ్ రూమ్కి వెళ్ళిపోదాం మరి. ఇప్పుడు ఎవరు దొరుకుతారో నాపసన్నాసులు. కుంటి గుడ్డి అడుక్కు తినే నాయాళ్ళు పడుంటారు బెంచీల మీద. ఆలోచించడం దేనికి? రెండు అడుగులేసి ఒక దెబ్బ సూతే పోలా. బాబూ ఒక పైసా ఎయిదరా, అయ్యా నీ కాళ్ళు మొక్కుతా అనుకున్నట్టే అంతా అమాం వాపుతూ. ఈడ పడిగాపులు కాసే ప్యాసింజర్లు కూడా వీళ్లకు తోడుబోయిన వాళ్లే. తిండికి తిప్పలకి నకనకలాడే నకనకలాడుతూ కొంపజేరతారు. ఇంకా హైదరాబాద్ బండికి బుకింగ్ తీయనట్టుంది. టైం ఎనిమిది కాలేదు. బుకింగ్ తెరిసేలోగా ఒక రౌండ్ కొడదాం. ఆ ఆడమనిషి పిల్లలకు సద్దెబోవు పెడుతుంది మామిడికాయ పచ్చడేసి. మెడలు గొలుసులు బంగారమేనా? అయినా పట్టపగలే కాదులే. ఆ మూల బెంచి మీద ఉన్నవాళ్ళు ఆయన బడి చెప్పుకునే పంతులు. నలుగురు ఆడపిల్లలు. గోడ మీద లాల్చి కుట్టించుకున్నాడు. ఇటున్న మనుషుల్లో ఆడ మరుగుదొడ్లు. వాటికి ముందు బెంచి మీద ఆ కాళ్ళు ఆడమనిషా మగ మనిషా? సాటుగా పడుకున్నాడే. మామూలు బట్టలు మరీ సాటుగా. ఉచ్చలు పోసేకాడు ఎందుకు పడుకున్నాడు? జేబు మీద చెయ్యి పెట్టుకుని మరి. ఎనిమిది కావచ్చిన దొర నిద్ర లెగవలా. రాత్రంతా నిద్ర పెట్టుండదు. డబ్బు డబ్బుంటే నిద్ర కూడా రాదు. నేను తల్లి సెగదరగా మనిషిని చేదొక్కులా పీలుసుద్ది డబ్బు. మరి గుడ్డల వాలకం చూస్తే గుడ్డలేసుకుంటే పైకం పసికట్టుదని ఎత్తు. ఈ ఎత్తులు మనకాన్నా. ఇంతకీ ఆ చేతి కింద డబ్బుందా? ఊరకనే పడుకున్నాడా మరి? చెయ్యి తీస్తేగాని తెలియదు. ఏమయ్యో జరుగు, కొద్దిగా కాళ్ళు ముడుచుకో. ఇంత పొద్దెక్కినా నిద్ర సరిపోలా? రాత్రి రెప్పపాటులో బండి తప్పిపోయిందా? రాత్రంతా కళ్ళ మీద కునుకులేదా? తెల్ల తెల్లారంగానే కన్ను మూసావా? అవునులే, డబ్బు డబ్బుంటే నిద్ర పట్టి చావదు. ఓస్, నల్లటి పర్సు ఎంత లావుంది, పెద్ద పర్సు. వందలు వేలు కాదు గాని వందలు సందేహం లేదు. దక్కించుకోవడం మన చేతిలో పని. ఆ బస్టాండ్లో ఏముంది మొన్ను, అంతా సామిదయ. సామి మొక్కు తీర్చుకోవాలి. మంచిది, పడుకో. పెద్ద మనిషిని, ఏమీ లేదు, కొద్దిగా కూకుంటానికి. పడుకో పడుకో. పది నిమిషాలు కానిద్దాం. ఇంతలో మళ్ళీ గుర్రు కొడతాడు. అప్పుడు అప్పుడు చిన్నగా జేబు మీద వేసుకున్న చేతిని జారగొట్టాలి. మోసెయ్యి వాలుగా పెట్టి ఆ పని చెయ్యాలి. కుడిసెయ్యి భుజం మీదుగా పోనిచ్చి ముందు రెండు వేళ్లతో అంటి అంటనట్టుగా లాగాలి. ఆ తరువాత ఎలా? రెండో మనిషి కావాలి. మనం కూసున్న చోటు నుండి ఒక బెత్త అటు ఇటు జరగకూడదు. అవసరం లేనప్పుడు పతినాయాలు ఊరికినే కనపడతాడు. అసలు యాదికొచ్చినప్పుడు నల్లపూసలైపోతారు. ఇప్పుడెట్టా? మనిషి కోసం పోతే అసలు ఈడు లేచి అవతల పడితే, ఒరే యా పుల్లలో ఇటురా, నేనురా, నన్ను మరిచిపోయావురా. ఏ అమ్మ కులం చెడి కనిపారేసిందో అడుక్కు తిని పుల్లలమ్ముకుంటూ ఈ బేసంలోనే పడుకుంటాడు. అటు పోదాంరా రేకుల పక్కకు. ఈడినైతే ఎవరూ అనుమానపడరు. చెప్పింది చెప్పినట్టు చేశాడంటే మన దరిద్రం తీరుద్ది. నీవు నా పక్కన సిమెంట్ బెంచి కానుకొని నుంచో, తెలిసిందా? పక్క జేబుందా? అంతే, యాడా ఆగకుండా ఇంజిన్లు నీళ్లు పోసుకునే కాడ బొగ్గు కుప్పల నీడకు పో, సరేనా? అటైపోయిరా. పది నిమిషాలు అయినయ్యా, తొందరపడకూడదు. పది నిమిషాలైనా వాడు గట్టిగా బొసగొడుతున్నాడో లేదో చూడాలి. అప్పుడు ఇంతకీ ఆ పర్సులో వందలున్నాయా? ఉన్నవాళ్ళు లేవో కొట్టినాక గానీ తెలియదు. ముఖం చెమట పట్టిందిలో మళ్ళీ. నోరు కూడా సన్నగా తెరుచుకున్నాడు చచ్చినోళ్లాగా. ఇక కానీ ఎవడన్నా చూస్తున్నాడేమో. ఒకసారి ఇట్ట బయటపడితే ఇక పనైనట్టే. వెనక ముందు చెయ్యడం అసలు ఈ పనికి తగదు. భయమా?
మన జన్మలో భయపడడమే, పోలీసోళ్ళొచ్చినా సరే. మరి ఇంకేంది? ఎందుకైనా మంచిది ఆలోచించి చేస్తే. ఆలోచించు, అసలు పని కంటే దీనితోనే ఎక్కువ సావు. ఈలోగా అసలోడు లేవనే లేస్తాడు. అది నిజమే. మరి ఇంకేంది అనుమానం? అనుమానం కాదు కానీ ఏదైతే నేను పని చెడగొట్టడానికి పని కానిచ్చి ఆలోచిద్దాం. సరే, ఎవళ్ళైనా చూస్తున్నారా? ఆ ఆడమనిషి పిల్లల చేతులు కడుగుతోంది. వాళ్ళకి సిమెంటు గోడ అడ్డం, అటు వాళ్ళకి దిమ్మలడ్డం, ఇటు మరుగుదొడ్లు, ఈ పక్క బుకింగ్ రూమ్. ఇక కానిద్దాం. చెయ్యి మెల్లగా అయిపోయే, మెల్లగా బరువుగానే ఉంది. ఎవళ్ళైనా చూస్తున్నారా? ఎందుకు చూస్తారు? మనం అనుమానంగానే ఎవళ్ళరలో వాళ్ళుంటారు. ఈ మాత్రం దానికి పెద్ద హంగామా ఏమైనా కదులుతున్నట్టా? ఏమీ లేదు. మన లోకంలో లేడు. కరువు పట్టినట్టు నిద్రపోతున్నాడు. ఏమో నమ్మిందెవడు? ఒకవేళ లేతే ఈ పిల్లగాడేడి? నమ్మి చెడితేనే. పిల్లగాడెందుకు లేచిపోతే? ఆ వత్తన్నాడులే, పక్కకు జరుగుదాం. కూసోబెట్టి పక్క జేబులో పెట్టాలి. ఏరా, ఎన్ని పుల్లలమ్మావు? రెండు యాప పుల్లలుడిదే. ఇకపో. మన పారంతిలో లేడు. నా సామిరంగా, రోజు ఇట్లాంటి మనుషులు దొరికితే నెల దెరక్క ముందే మేడ కడుదాం, లేచిపోదాం. యాడా మనిషి దూరడానికి సందు లేకుండా కొట్టారే రేకులు. చిన్నపిల్లలే గాని మనం దూరలేం. బారుకు నడిచిపోయి వాణ్ణి బయటికి పిలుద్దాం. వాడున్నాడో లేకపోతే మనకు మస్కా కొట్టి వాడు ఏడికిపోతాడులే ఈ ఊళ్ళో. ఆ పప్పులు మన దగ్గరనా? ఏమో. డబ్బు డబ్బు చూస్తే పెద్దోళ్ళు అబద్ధ సాక్ష్యాలు చెబుతారు కోర్టులో. ఆ ఉన్నాడులే, సైగ చేసి ఇటు పిలుద్దాం. ఏందిరా బొగ్గు కుప్పలో పెట్టావు? సరే తీసుకురా. బాగా దొరికావురా నాకు. ఎవడూ అనుమానపడకుండా బొగ్గు కుప్పలో దాచావు. ఆ నలుపు ఈ నలుపు కలిసిపోయిందిలే. తెలివిగలవాడివే, ఇటు తేరా. ఎవడన్నా చూస్తున్నాడా? చూస్తేనే ఈ పరిసే నాది కాదనడానికి దమ్మెవడుకుంది. పొడుగు మాత్రం బాగానే ఉంది, మూడు మడతలతో. ఓరి నీయవ్వ, ఇది రైల్లో యాలంపాట పాడేది. ఎవడో బిల్డరేసి ఈడికి అంటగట్టి ఉంటాడు. పర్సు అనాకానిదైతే మనకెందుకు? ఈ కింది అరలో కార్డు టిక్కెట్టు. అరే సచ్చీసెడి ఇంత పని చేస్తే కట్టమంతా ఊరకనే పోయా. ఇదిలితే మట్టు ఏముంది బొంద. పర్సు మాత్రం ఇంత పొడుగున ఉంది, ఒక సేరు శనగపప్పు పోసుకోవడానికి. ఈ మూల చినిగిపోయిన కాడ దారపు కుట్లు. ఈడేమన్నా తీసుంటాడా? అంత ధైర్యమా? ఐదు రూపాయల కోసం ఐదు వందల చాకరీ చేతిమే. ఛ, మన అయాంలో ఎరగం ఇంత పొరపాటు పని. సరే, మనం అనుకున్నట్టు జరిగితే మహారాజులం అయిపోయాం. ఇంతకీ ఈ పిల్లనాయాలకి ఎంతిద్దాం? వాడికి మనకులాగే ఆశ. ఆ సూపు చూడు, ఇత్తానో ఇవ్వనో అని అనుమానంగా చూస్తున్నాడు. చిల్లర లెక్క చూడదా అంటే చూసి గుప్పెట్లోనే ఉంచుకున్నాడు. వాడి భాగం అంతకన్నా ఉండదనే వాడి నమ్మకం. పిచ్చినాయాలు. ఒరేయ్, ఆ చిల్లర నువ్వు ఉంచుకో. కడుపు లోపలికి పోయింది. ఎప్పుడు తిన్నాడో. రైలు స్టేషన్లో ఎంగిలాకులేసుకునే కంతలో చెయ్యి పెట్టి మెతుకులు ఏరుకుంటాడు. వాటిని మాత్రం వీడికి దొరకనిస్తారా? తోసిపారేస్తారు. తిండి లేక ఎదుర్రొమ్ము ఎండుకుపోయింది. ఆ తల మీద బొచ్చు నూనె లేక రాగి బొచ్చు అయ్యింది. ఆ కాకి నిక్కరు పిర్రల మీద బారుకు చీరికిపోయింది. ఇంకొక రూపాయి ఇద్దాం, ఇయ్యాలన్నా కడుపు నిండా తింటాడు. అయితే మనకు మిగిలేది నాలుగు రూపాయలేగా. మరి మరి దీనికి ఇంకా వెనక ముందెందుకు? ఒక రూపాయి కాడ ఎదవది. మనం ఇయ్యాల కాకపోతే రేపు సంపాదిస్తాం. వాడికి అడుక్కున్నా వంద మంది పైసలు ఎత్తే కదా. ఇట్టా జేబు కొడితే మనం ఏనాడో బాకీ వాడికి అనుకుంటారు. కానీ కానీ వాళ్ళ చేతి మీదుగా ఒక్క పైసా ఇయ్యడానికి సత్తారు. ఒరేయ్, ఈ రూపాయి కూడా తీసుకో. ఇదిగో రేపు చేతికి తడి తగిలితే గుడ్డలు కుట్టిత్తాలే. తలక మాసిన్నాయాలు. ఐదు రూపాయలకు కూడా పెద్ద పర్సు. ఇంతకీ ఏ ఊరు వెళ్దానికి బయలుదేరాడు? ఇక ఒకటే ఊరు. నెత్తిన సెంగేసుకుని వచ్చిందావనే వెనక్కి, అదే హైదరాబాద్. లేచి చూసుకుని లబో దిబో. ఈ కార్డు అబ్బా ఏమి రాత, సవాలచ్చ వంకర్లు. ఈ రాసినోడి కంటే మనమే నయం రాతకు. దుక్కిపోయిన సినరామయ్యకిచ్చేది ఏందో చదివి అవతల పారేద్దాం. ఈ మొదటి రాసిన అక్షరాలు ఏంది గొలుసు కట్టే? సరేలే. నమస్కారములు చేసి వ్రాయునదేమనగా, మన తల్లి పానం బాగులేదని లోగడ రాయించితిమి. ఆ సంగతే మళ్ళీ రాయించుతున్నాము. అమ్మకు పచ్చవాతం మూలంగా కాలు చెయ్యి పడిపోయి మంచాన పడింది. నిన్నటి నుంచి నోరు కూడా పడిపోయింది. నోరున్నప్పుడు నిన్ను చూసి చచ్చిపోతాను, ఉత్తరం ఏపియమని చెప్పింది. అమ్మ ఇక రోజుల్లో మనిషే. నీవు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా మమ్మల్ని అందరినీ చూసి తల అటూ ఇటూ కొట్టుకుంటుంది. అమ్మ చివరి రోజుల్లో అందరము ఉన్నాము, నీవు ఒక్కడివే లేవు. నీవు ఉత్తరం ముట్టిన వెంటనే బయలుదేరిరా, లేకపోతే నీకు సూపు అందదు. ఇయాల నీ ఛార్జీ కోసం పదిహేను రూపాయలు మనీ ఆర్డర్ కట్టినాము. నేను పది రోజుల పాటు దొర దగ్గర సెలవు అడిగి అమ్మకాన్నే ఉంటున్నాను. ఇట్లు చిన్నతమ్ముడు కొండయ్య వ్రాలు. ఇదిగో మనీ ఆర్డర్ రసీదు. పదిహేను రూపాయలు టికెట్కు పోగా మిగిలిన ఐదు రూపాయల చిల్లర. కన్న కడుపు. ఆ ముసలిది ప్రాణం ఎంత కొట్టుకులాడుతోందో, ఎంత పాపకారానికి ఒడిగట్టాను. పొద్దు పొద్దున్నే యవ్వ ఎంత పాపం చేసుకున్నాను. ఆయాళ్ళ అమ్మ వచ్చే ఏళ్లకు జైల్లో పడి ఉన్నా. కొడుకా కొడుకా అని కొట్టుకులాడి ప్రాణం పోయిందంట. నా మీద దిగులేసుకుని నా మీద దిగులేసుకుని సేదెగ్గు తెచ్చుకుని చచ్చింది పాడు జన్మం. ఎంతమంది నిట్టా తల్లి బిడ్డలను ఏరిచేశాను. చచ్చేటప్పుడు ఏ నిక్కటప్ సత్తాను. నాలిక పీక్కుపోతున్న సుక్క నీరు గొంతులో పోసేవాడు లేక దావాద్రితో దావాద్రితో సస్తా. ఇయాల ఈడు బండికెళ్ళకపోతే ఆడి ఉసురు నాకు తగులుద్ది. ఎట్టా టికెట్ కూడా ఇందులోనే దాచుకున్నాడే. టికెట్ ఉంటే మాత్రం అవతల పోవడానికి ఎదవది. పాడుత్తరం చదవకపోయినా బావుండేది. మనసు చివుక్కుమన్నది. చదివితే మాత్రం వాడి డబ్బు వాడికి ఇయ్యాలని యాడుంది. ప్రపంచంలో ఎన్ని అన్యాయాలు జరగడం లేదు. మనిషిని ఇంకో మనిషి దోసుకుని తింటున్నాడు అవుననుకో. కానీ ఇయ్యాల ఇది న్యాయం కాదు. కూలి చేసుకుని బతికేవాడు పొట్టకొడితే సచ్చి స్వర్గంలో ఉండే అమ్మ మెచ్చదు. ఆడు ఆడి తల్లి చివరి చూపు అందుకోబోతున్నాడు. ఇది పాపకారం. వాడి డబ్బు వాడికి ఇయ్యాలి. మరి ఈ పిల్లగాడేడి? ఆడి పాటికి పప్పు చెక్క పునుగులు కొనుక్కొని పంపుకాడ నీళ్లు తాగుతుంటాడు స్టేషన్లో. సరే, మిగతా డబ్బులు ఇచ్చేద్దాం. ఆడి ఈ పాటికి లేసుంటాడు. చిన్నగా వాడి పక్కలో జారిడుద్దాం. ఏమో మేలుకు పోతే కీడు వెనకాలే వచ్చొద్దట. పోలీసులకు పట్టిస్తే పట్టిస్తే మానే, మనకేమన్నా కొత్త? న్యాయంగా మాట్లాడితే ఈ సొమ్ము ఆడిదేగా. ఆడి సొమ్ము ఆడికి ఇయ్యడానికి వెనకాటమెందుకు? స్టేషన్లో గంట కొడుతున్నారు. అదే హైదరాబాదు బండికేనా? కాలు సాగిద్దాం. వాడు లేవకముందే ఆడ పారేద్దాం. ఎర్ర టోపీలు బుకింగ్ దగ్గర నిలబడడానికా? బుకింగ్ దగ్గరకైతే ఒక్కడు చాలు. మరి మన కోసం కాదు కదా. ఏమో చూద్దాం. వాళ్ళంతా గుంపుగా ఏం చేస్తున్నారు? ఆ బెంచి చుట్టూ ఆడు నిద్రలేసి ఏడుస్తున్నాడు. పైపంచతో కళ్ళు తుడుచుకుంటున్నాడు. ఆడు నన్ను గుర్తుపట్టాడా? లేదులే. ఇప్పుడెట్టా? ఆ పోలీసోడు మోకాల మీద బొక్కు పెట్టుకుని రాసుకుంటున్నాడు. ఆ గుంపు వెనకమాల నిలబడదాం. సారల పైజమా, మాసిన ఎర్ర చొక్కా, ఎర్రగా బొద్దుగా ఉన్నాడు. పోలీసోళ్లకు గుర్తులు చెబుతున్నాడు. చిన్నపిల్లాడిలాగా ఏడుస్తున్నాడు. వాళ్ళమ్మను చూడలేనని మరికాస్త గుండె బేజారిపోయినట్టుంది పాపం. ఆడు నన్ను గుర్తుపట్టాడు. ఇటొత్తున్నాడు. ఇదిగో పర్సు ఊడదీసి చూసుకుంటున్నాడు. టిక్కెట్టు వాడి ప్రాణం లేసొచ్చింది. రసీదు, ఉత్తరం, రెండు మాసిన రెండు రూపాయల నోట్లు మిగతావి. ముఖం చల్లబడిపోయింది. రూపాయి నోటు చిల్లర చెబుతాం. ఖర్చు పెట్టుకున్నాను. కాలర్ గట్టిగా పట్టుకున్నాడ్రా. పద స్టేషన్కి నడవరా. పారిపోతాననుకున్నారు. బొక్కలో తోతారంట. మనకేమన్నా కొత్తనా? అబ్బా, లాటికర్రతో డొక్కలో పొడిశాడురా. పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో. కథ సమాప్తం. మిత్రులారా, మాండలికంలో ఉన్న కథలను చదవడం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఏమైనప్పటికీ ఈ కథలోని సారాంశం ముఖ్యమైంది. మానవ సంబంధాల పట్ల రచయిత ఆలోచనా విధానం ఎలా ఉందో తెలియజేస్తుంది. ఈ కథ నచ్చినట్లయితే మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మనవి. ధన్యవాదాలు. మీ జీవి కృష్ణయ్య.